నమస్కారం అండి. ఇప్పుడు మనము కూనపురెడ్డి హరిప్రసాద్ గారితో ఉన్నాము. ఇండియాలో ఉన్న గొప్ప ఐఏఎస్ ఆఫీసర్లలో నీతి నిజాయితీ కట్టుబడినటువంటి అతి తక్కువ మంది ఐఏఎస్ ఆఫీసర్లలో ఈ వీరు ఒకరు. అంతేకాదు, ఈయన రాజకీయ విశ్లేషకుడు. ఎన్నో ప్రభుత్వాలు చూశారు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా. ఎందరో ఎందరో ముఖ్యమంత్రులతో చాలా చనువుగా, ఎందరో గవర్నర్లతో ఎంతో క్లోజ్గా మూవ్ అయినటువంటి అటువంటి చరిత్ర వీరిది. ఇప్పుడు మనం ఈయనతో మనకు కావాల్సినట్టు కొన్ని విశ్లేషణలు తెలుసుకుందాం. నమస్కారం అండి హరిప్రసాద్ గారు.
నమస్కారం మోహన్ రావు గారు.
మాజీ కమిషనర్గా మీరు ఎన్నో ప్రభుత్వాల్ని, ఎందరో ముఖ్యమంత్రులను చూసినటువంటి చరిత్ర మీది. అయితే ఆనాటి రాజకీయాలకు నేడున్నటువంటి సమకాలీన రాజకీయాలకు ప్రధానంగా కొట్టొచ్చినటువంటి మన తేడా ఏమైనా ఉందా?
అప్పుడు రాజకీయాల్లో నీతి ఉండేది, ఇప్పుడు రాజకీయాల్లో నీతి తగ్గింది. తర్వాత అప్పుడు రాజకీయాల్లో కరప్షన్, బ్రైబరీ తక్కువగా ఉండేది, బాగా పెరిగిపోయింది. అయితే సమాజంలో రాజకీయాలు విలువ లేకుండా పోయినాయి. అయితే ఇక్కడ ఉదాహరణ చెప్తాను.
చెప్పండి ఎగ్జాంపుల్.
ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఈ గవర్నమెంటు ఆంధ్ర గవర్నమెంట్ కానీ, తెలంగాణ గవర్నమెంట్ కానీ, మిగతా రాష్ట్రాల గవర్నమెంట్లు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే స్కీమ్స్ పెడుతున్నాయి. ఉచితాలు, ఉచిత పథకాలు, ఉచితాలు సంక్షేమ పథకాలు కానీ ఏమన్నా కానివ్వండి, ఏ పేరున పెట్టండి, ఈ సంక్షేమ పథకాలు, ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్ కాదు.
సంక్షేమ పథకాలు, ఇలా
దేశం వెనక్కి వెళ్ళిపోతుంది.
ఎలా
ఎలా అంటే, ఇప్పుడు నేను ఆంధ్ర కానీ తెలంగాణ కొన్ని గ్రామాలు తిరిగాను. ఆ గ్రామాల్లో ఏమంటున్నారంటే, మాకు ఉచితాలు ఇస్తున్నారండి, ఉచిత పథకాలు బియ్యం ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు, ఇస్తున్నారు, కానీ వాళ్ళు ఇచ్చే బియ్యం మేము తింటలేదు, వాళ్ళ పథకాలు మేము తీసుకుంటున్నాం, మాకు పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్ తీసుకుంటున్నాం, బాగానే ఉంది. అయితే మాకు పని లేకుండా చేశారు.
ఓ అచ్చా అచ్చా.
మేము కూలి పనికి నాలుగు పనికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కూలి పనికి వెళ్ళట్లేదు, గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి తింటున్నాం కూర్చొని. సో కాబట్టి రేపొద్దున ఈ పథకాలు మాకు ఉపయోగం లేదండి. వీటి వల్ల రేపొద్దున మాకు షుగర్, బీపీ వస్తే వాటికి మందులకి డబ్బులు సరిపోతాయి, వాళ్ళు ఇచ్చే పెన్షన్. సో కాబట్టి మాకు అట్లా కాదండి, మాకు ఏదైనా పని కల్పించండి, ఏ పనైనా కూడా.
కరెక్ట్.
నాకు వచ్చిన పని ఏదైతుందో ఆ పని నాకు కల్పించండి.
కరెక్ట్.
అంటే ఫ్యాక్టరీలు పెట్టమనండి, కంపెనీలు పెట్టమనండి, రకరకాల రకరకాలు పెట్టి మాకు పని కల్పించమనండి, ఆ పనికి జీతం ఇవ్వమనండి, మేము హాయిగా బతుకుతాం.
చూడండి, ప్రజలకు ఉన్నటువంటి తెలివి మన నేతలు లేకుండా పోయింది. చూడండి, ఎంత మంచి మాట.
నేతలకు ఎందుకు లేకుండా పోయిందంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉంది, ఒక పార్టీ పెట్టిన గవర్నమెంట్ ఉంది, రేపు పొద్దున మా గవర్నమెంట్ రాకపోతే మేము ఖాళీ కూర్చోవాలి, రాజకీయంగా నిరుద్యోగంగా ఉండాలి, అట్లా మాకు ఇష్టం లేదు, మాకు ఏ కాడకు ప్రజలు ఓట్లు వేస్తుండాలి అనే ఉద్దేశంతో ఉన్నారు.
చెప్పండి. ఆ! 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 హ్మ్. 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 ఓహో!
అట్లా కాకుండా గవర్నమెంట్లు, ప్రభుత్వాలు గ్యా గ్యారెంటీ ఉంది,
ఆ! అంటే ప్రభుత్వంలో స్వార్థం ఉందంటారు. ఓట్ల కోసం ఓన్లీ, ఓన్లీ ఓట్ల కోసమే వల వేస్తున్నట్టుగా
ఓట్ల రాజకీయం ఓట్ల కోసం వల వేయడం జరుగుతుంది.
ఆ!
అట్లా కాకుండా నా గవర్నమెంట్ మళ్ళీ వచ్చినా రాకపోయినా కూడా ప్రజలు బాగుండాలి,
హ్మ్. హ్మ్. అది. హ్మ్. ఆ కాన్సెప్ట్ లేదిప్పుడు.
ఆ కాన్సెప్ట్ పెట్టుకుంటే నా గవర్నమెంట్ రాకపోయినా పర్లా, నేను ఓడిపోతే పర్లా, నేను చేసిన మొత్తం ప్రజలు ఉపయోగపడాలి అని కానీ పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం జరుగుతుంది.
<laughs> ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆఫీసర్‌కు ఆహ్, మీకు అది ఉంటుందండి. కానీ ఈ రాజకీయ నాయకులకు అలాంటి థాట్‌లు ఉంటాయా?
నే నేను
అంత నిజాయితీ.
నే నేను ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్లో ఐఐఎస్లో నైన్టీన్ నైంటీ వన్లో జాయిన్ అయ్యాను.
ఆ! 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 ఆ!
అప్పటి నుంచి రకరకాలుగా ఆంధ్ర, తెలంగాణ, మేఘాలయ, అస్సాం, రకరకాల రాష్ట్రాల్లో, ఢిల్లీ, రకరకాల రాష్ట్రాల్లో పనిచేశాను.
హ్మ్. హ్మ్. Very good.
అయితే అన్ని గవర్నమెంట్లు చూశాను.
హ్మ్. హ్మ్.
సో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు చూసిన గవర్నమెంట్లు కానీ ఇప్పుడు గవర్నమెంట్లు కానీ చాలా తేడా ఎందుకుందంటే, గవర్నమెంట్లు కేవలం మళ్ళీ గెలవాలి మళ్ళీ గెలవాలని ఉద్దేశంతో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ గెలవడం కాదు, న్యూజిలాండ్ ఉంది, నా నా స్టఫ్ అంతా అయిపోయింది, నా నాలెడ్జ్ అంతా అయిపోయింది, ఇక నేను కొత్తగా చేసేదేం లేదు, కొత్త గవర్నమెంట్ ఎన్నుకోండి అని వదిలేస్తున్నారు.
హ్మ్. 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 ఆహా! Very good.
అట్లా వదలాలి.
అది. <chuckles>
అంటే ఇప్పుడు సినిమా డైరెక్టర్ ఉన్నారు, ఇప్పుడు శంకర్ సినిమా డైరెక్టరు, తమిళ శంకర్ తమిళ శంకర్ పెద్ద పెద్ద హిట్లు ఇచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని దగ్గర ఆ సబ్జెక్ట్ అయిపోయింది, అతని దగ్గర సారాంశం పూర్తిగా సారవంతం అయిపోయింది.
అవును. హ్మ్.
మొన్న గేమ్ చేంజర్ తీశాడు, అది ఫ్లాప్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక నాది నాది అయిపోయింది, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం అని తప్పుకోవాలా.
హ్మ్. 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 హ్మ్.
పాలిటీషియన్స్ కూడా అంతే, రాజకీయ నాయకులు కూడా ఏం చేయాలంటే నాది అయిపోయింది ఇక నేను తప్పు నేను తప్పుకోవాలా, ఇంకోటి వచ్చేస్తాడు.
అంతే. వెరీ గుడ్. బా చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మిజోరం గవర్నర్ ఉన్నాడు, గవర్నర్ ఉన్నాడు, మిజోరం గవర్నర్ కంభంపాటి హరిబాబు, నాకు ఫ్రెండ్ ఆయన, మంచి ఫ్రెండ్ ఆయన.
హ్మ్. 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 ఓహ్!
ఆయన ఒకప్పుడు ఏంటంటే మీరు బీజేపీ కోసం బాగా పనిచేశారు, ఇంత పనిచేశారు, ఇంత పనిచేసిన తర్వాత మీకేం పొజిషన్ లేదంటే అని అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే ఆయన అన్నాడు, ఇప్పుడు నేను చేయాల్సి నేను చేశాను, నా క్యారెక్టర్ అయిపోయింది, ఏంటి ఇంకోటి వస్తాడు మళ్ళీ మళ్ళీ ఇంకో క్యారెక్టర్ వస్తాడు, వాడు లాగుతాడు అని చెప్పుకున్నాడు.
ఆ!
ఆ తర్వాత కల్లా ఆయన గవర్నర్ అయ్యాడు. అంతకుముందు గవర్నర్ కానప్పుడు అడిగిన ప్రశ్న. అయితే ఇక్కడ నేను గవర్నమెంట్లకు ఒకటే మాట చెప్తున్నా, గవర్నమెంట్లు ఏమన్నా కానివ్వండి, ఇండియా గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఆంధ్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ లాంటివి ఏమన్నా కానివ్వండి, వాళ్ళు ఏం చేయాలంటే ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుండాలి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఒక మనిషి ఎనభై ఏళ్ళు ముసలమ్మ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింది, ఆమె పని జరగట్లా, వీళ్ళు గ గప్పాలు కొడుతుంటారు, పని అయిపోతుంది, అన్ని చేస్తున్నా అన్ని చేస్తున్నా అన్ని జరుగుతుందని చెప్పని.
ఆ! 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 <laughs> ఆ!
అది చాలా తప్పు. నిజంగా మీరు గ్రామాలకు వెళ్ళండి, ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళండి, మండల ఆఫీస్కి వెళ్ళండి, మా ఎండిఓ ఆఫీస్కి వెళ్ళండి, ఏమైనా ఎలాంటి ఉపయోగం లేదు, అక్కడ పని జరగట్లా.
హ్మ్. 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 ఆ! ఆ!
ఒక్క ఇదే కాదు,
ఎందుకంటారు? ఆహ్, అంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోతుందా?
అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ కారణం ఏంటంటే కాదు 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 బ్యూరోక్రాట్స్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, పాలిటీషియన్స్ వీళ్ళు చేసే పని ఏంటంటే బోర్డు రూమ్లో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని, ఎక్కడ అమరావతిలో ఉన్నట్టు హైదరాబాద్లో కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు.
ఆఫీసర్స్ ఫెయిల్ అవుతున్నారా? ఉమ్, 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 ఉమ్. అచ్చా అచ్చా అచ్చా.
ఈ నిర్ణయాలు మండల స్థాయిలో మండల ఆఫీసుల్లో, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలో ఇవి అమలవుతలేవా వాళ్ళు ఆలోచించరు.
ఆహా. ఆ, ఉమ్, ఉమ్, ఆ. ఆలోచించారు.
అందుకని ఇక్కడ పెద్ద గ్యాప్ ఉంది, పెద్ద వ్యాక్యూమ్ ఉంది ఇక్కడ.
ఉమ్, అదే. ఆ, ఆ, ఉమ్.
ప్రేక్షకులు చెప్తాను. అయితే ఈ గవర్నమెంట్లు వాళ్ళ యొక్క తత్వాన్ని మార్చుకోవాలి. తత్వాన్ని మార్చుకోవటం అంటే పాలన మారాలి. పాలన ఎలా మారాలంటే ఈ ప్రజానాయకులు ఓకే, కాకపోతే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు లంచాలు తీసుకోకుండా, అవినీతి లేకుండా పనిచేయాలి. ఏదైనా కూడా ప్రజలకు సంబంధించింది ప్రజలకు సంబంధించింది ప్రజల కోసం చేయాలి. ప్రజల కోసం ఎలా చేయాలంటే ఎక్కడో బోర్డు రూమ్లో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని, ఢిల్లీలో హైదరాబాద్లో కూర్చొని నిర్ణయం తీసుకుంటే కుదరదు. వాళ్ళు ఏం చేయాలంటే ముందు గ్రామాలకు వెళ్ళిపోవాలి. వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ ప్రతినిధి వెళ్ళాలి. ఈ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజల గురించి ఆలోచించడం అంటే అర్థం ఏంటంటే ఏ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా, గ్రామ స్థాయిలో ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా ప్రజలకు పని జరగాలి. ప్రజలకు పని జరగాలంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని డీసెంట్రలైజేషన్, వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ జరిగితే అప్పుడు సాధ్యమవుద్ది. ఎక్కడో కూర్చొని బోర్డు రూమ్లో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని తీసుకున్న నిర్ణయాలు కింద అమలు కావు. ఎవరైతే కింద గ్రామస్తులు, గ్రామీణులు ఎక్కడైతే వాళ్ళు కూర్చున్నారో.